వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు. ఒక ముస్లిం వ్యక్తి రెండో వివాహం చేసుకోవడానికి స్థోమత గలవాడయ్యేది ఉంటే, ఇక్కడ స్థోమత అంటే కేవలం డబ్బు పరంగానే లేదా తన ఆరోగ్యపరంగానే కాదు, వారి మధ్యలో న్యాయం చేసే అటువంటి స్థోమత కూడా ఉండాలి. న్యాయం ఒకవేళ చేయకుంటే ఖురాన్లోనే అల్లాహు తాలా చాలా కఠినంగా అలాంటి వారికి పరలోకంలో కఠినమైన శిక్ష అని హెచ్చరించాడు. ఇక చెప్పకుండా చేసుకోవాలా? చూడండి, వాస్తవానికి ఆమె అనుమతి అవసరం లేదు, కానీ ఆమెకు దీని గురించి తెలిసి ఉండడం తప్పనిసరి. ఎందుకంటే ఆస్తి పంపకాల విషయం ఇస్లాం ధర్మ ప్రకారంగా జరగడం ఇది తప్పనిసరి. ఒకవేళ మొదటి భార్యకు తెలిసి లేకుంటే రేపటి రోజు గొడవలు అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇంకా ఒకవేళ మనిషి మొదటి భార్యకు తెలియకుండానే చేసుకుంటే ఒక చాలా భయంకరమైన ప్రమాదం జరిగే అటువంటి చాలా అపాయాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో జరిగాయి కూడా. మొదటి భార్య పిల్లలు, రెండో భార్య పిల్లలు సొంత అన్నదమ్ముల మాదిరిగా, అక్క చెల్లెల మాదిరిగా ఉండాలి. ఒకే తండ్రి యొక్క రక్తం వారిలో పారుతుంది గనక. తెలియకుండా ఉండడం వల్ల వారు పెరిగిన తర్వాత వారి మధ్యలో, అంటే ఉదాహరణకు మొదటి భార్య కొడుకు, రెండో భార్య కూతురు, వీరిద్దరిలో ఏమైనా పరిచయం జరిగి వారు స్వయంగా ప్రస్తుతం సమాజంలో నడుస్తున్నటువంటి తప్పుడు ప్రేమ వలలో చిక్కిపోవడం కానీ, లేదా ఈ ఇద్దరికి తెలియదు తల్లులకు కూడా, చేసుకున్న మనిషి చనిపోయి ఉండి ఎవరు అక్కడ గుర్తు చేసేవారు చెప్పేవారు ఉండకుంటే, తప్పుడు విషయాలు జరగకపోయినప్పటికీ పెళ్లి వ్యవహారం వారి మధ్యలో జరిగితే సొంత అన్నా చెల్లెల మధ్యలో పెరిగి జరిగేటువంటి ప్రమాదం ఉంటుంది. ఈ విషయాలను మనం గుర్తుంచుకోవాలి. అల్లా మేలు చేయుగాక.